దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి నిరసనగా ఆదివారం సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చ్ ఆధ్వర్యంలో శాంతియుత మరియు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నియోజకవర్గం నలుమూలల నుంచి క్రైస్తవ సోదరులు భారీగా అధిక సంఖ్యలో కదం తొక్కారు. పోలీసులు నిజానిజాలను బయటకు వెలికి తీయాలంటూ వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ దేవదాస్ మాట్లాడుతూ ప్రవీణ్ పగడాల మరణానికి కారణమైన ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలని అన్నారు. క్రైస్తవులపై నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అటువంటి ఏం పెట్టబాకండి. ఇక్కడ ఆల్రెడీ వెనక బ్యానర్ ఉంది, దయచేసి తీసేయండి. ఈ యొక్క వేల మంది ర్యాలీ కనుక చాలా జాగ్రత్తగా ఒక క్రమమైనటువంటి మార్గంలో నడవలసిందిగా మనం చేస్తున్నాం. సోదరులారా, మరి ఈ యొక్క శాంతి
సంఘమేమి ఆదరించబడాలి చబడాలని దేవుని మనము ఈ శాంతియుత మౌనతతో ర్యాలీని చేస్తూ.
మరి సాలిడారిటీని, మరి ఐక్యతను చాటినందుకు, క్రీస్తు ప్రేమను చాటినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. గ్రెగొరీ గారు. హల్లెలూయా. పగడాల ప్రవీణ్ కుటుంబానికి ఆదరణ దయచేయాలని, అలానే నిష్పక్షపాతమైన విచారణ జరిపి దోషుల్ని శిక్షించాలని.
మరి మన చీరాల పట్టణంలో ఉన్న క్రైస్తవ సంఘాలు, కాపరులు, క్రైస్తవ నాయకులు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, యవనస్తులు వారి మరణాన్ని నిరసిస్తూ మరి శాంతియుతంగా జరుపుతున్నటువంటి ఈ ర్యాలీ మన రాష్ట్రానికి, మన దేశానికి కనువిప్పు కలిగించినట్లు మరి జరిగించబడాలని, దైవ సేవకుల మీద జరుగుతున్న మానుషమైన దాడుల్ని మరి క్రైస్తవులుగా మనం క్షమిస్తూ ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదంగా జరిగించి మరి గడియార స్తంభం సెంటర్లో వారి యొక్క మరణాన్ని పురస్కరించుకొని శాంతియుతమైనటువంటి కొవ్వొత్తుల యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని, ప్రదర్శనను మనం జరిగించదై ఉన్న విషయాన్ని గమనించి మరి వేల మంది క్రైస్తవులు, మరి క్రైస్తవ సహోదరి సహోదరులు, నాయకులు, పెద్దలు యొక్క ర్యాలీలో ఉన్నారు. మరి కార్యక్రమాన్ని దేవునికి మహిమకరంగా, మరి ముఖ్యంగా మరి ప్రవీణ్ గారు విడిచిన కుటుంబానికి కూడా దేవుడు ఆదరణ అందించాలని కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం.